హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీరు చూస్తున్నారు namaste Guru YouTube channel. Friends, ఈరోజు మన వీడియోలో వెబ్ డిజైనింగ్ లేదా వెబ్ డెవలప్మెంట్ చేసేటప్పుడు మనం గ్రేడియంట్ కలర్ని అయితే యూజ్ చేస్తూ ఉంటాం ఫ్రెండ్స్, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో. సో అలాంటి గ్రేడియంట్ కలర్ని ఎలా సెట్ చేయాలి, ఎలా డిజైన్ చేయాలని చెప్పబోతున్నాను. ఎగ్జాంపుల్కి అయితే ఇదే ఇదే తీసుకున్నాను నేను. సో ఇలా ఒక గ్రేడియంట్ కలర్ అంటే ఒక రెండు కలర్స్ని మిక్సప్ చేసి ఒక గ్రేడియంట్ కలర్ని ఎలా అప్లై చేయాలి అనేది చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. సో ఇందుకోసం మనం కలర్ని అయితే సెలెక్ట్ చేసుకోవాలి కదా. సేమ్ ఇదే ఇదే కలర్ని ఎలా తీసుకురావాలని చూద్దాం ఫ్రెండ్స్. సో ఈ కలర్ని పిక్ చేసుకోవడం కోసం మనకు ఒక ఎక్స్టెన్షన్ అయితే కావాలి ఫ్రెండ్స్. సో అందుకోసం మనం ఎక్స్టెన్షన్స్ ఒక డౌన్లోడ్ చేద్దాం. క్రోమ్ వెబ్ స్టోర్, దీంట్లో మనకి రకరకాల ఎక్స్టెన్షన్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. దాంట్లో మనకి ఎక్కువగా వెబ్ డిజైనింగ్లో ఉపయోగించేది అవసరమయ్యే extension colour pick eye dropper అని ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇది సో ఇదేంటంటే ఈ ఎక్స్టెన్షన్ యూజ్ చేసి మనం ఏ ఎలాంటి కలర్నైనా మనం పిక్ చేసుకోవచ్చు. దాని యొక్క హెక్సా కోడ్ని కానీ రకరకాలుగా పిక్ చేసుకోవచ్చు. సో ఇది డౌన్లోడ్ చేసుకుందాం ముందు మనం, యాడ్ ఎక్స్టెన్షన్. సో ఇది ఎందుకంటే ఇప్పుడు మనం సేమ్ అదే కలర్ని నేను తీసుకొచ్చి చూపించాలనుకుంటున్నాను మీకు, అందుకు అందుకోసం నేను డౌన్లోడ్ చేస్తున్నాను. పిన్ చేద్దాం దీన్ని. ఓకే, క్లోజ్ చేసేద్దాం ఇది. సో ఎగ్జాంపుల్గా ఇది. సో సేమ్ ఇదే కలర్ని నేను తీసుకురావాలనుకుంటున్నాను. ఎగ్జాంపుల్గా నేను బూట్ స్ట్రాప్ సింపుల్ కరోజల్ తీసుకున్నాను, ఇక ప్లెయిన్ కలర్ పెట్టాను ప్రస్తుతానికి. సో ఇప్పుడు సేమ్ కలర్ని ఎలా తీసుకొని రావాలి అనేది చూద్దాం. సో దీనికోసం దీనికోసం మనకి ఒక వెబ్సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. చాలా ఈజీగా మనకి ఇలాంటి గ్రేడియంట్స్ కలర్స్ని రకరకాలుగా జనరేట్ చేస్తుంది. ఆ వెబ్సైట్ పేరే my colour dot space అని ఎంటర్ చేయగానే ఒక వెబ్సైట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. సో ఈ వెబ్సైట్ని ఉపయోగించి మనం అలాంటి గ్రేడియంట్ కలర్స్ని చాలా అంటే చాలా ఈజీగా డిఫరెంట్ డిఫరెంట్ రకరకాలుగా జనరేట్ చేయొచ్చు. సో దానికోసం గ్రేడియంట్లోకి వెళ్దాం. సో గ్రేడియంట్లోకి వెళ్ళిన తర్వాత మనం టూ కలర్స్ని అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. టూ కలర్స్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ టూ కలర్స్ ఎలాంటివి ఎలాంటి కలర్స్ అనేసి. సో మనం ఈ రెండు కలర్స్ని బేస్ చేసుకొని గ్రేడియంట్ కలర్ని క్రియేట్ చేయాలనుకుంటున్నాం కాబట్టి సో ఈ రెండు కలర్స్ని సెలెక్ట్ చేసుకుందాం. సో చెప్పాను కదా ముందు నేను ఒక ఎక్స్టెన్షన్ డౌన్లోడ్ చేయించాను మీకు, సో ఇది దీన్ని ఉపయోగించి మనం కలర్ని అయితే సెలెక్ట్ చేస్తాం అన్నమాట. ఓకే, సో ఇలా వచ్చేసింది. చిన్నగా మనం ఎక్కడంటే అక్కడికి మూవ్ చేసేసి కలర్ని అయితే పిక్ చేస్తాం. సో ఓకేనా. ఇప్పుడు ఈ హెక్సా కోడ్ కానీ ఈ ఆర్జీబీ కోడ్ కానీ ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. నేనైతే హెక్సా కోడ్ని సెలెక్ట్ చేసుకుని కాపీ చేసుకుంటున్నాను. సో తర్వాత కాపీ చేసుకున్న తర్వాత కలర్ స్పేస్లోకి వచ్చి ఇక్కడ మన ఫస్ట్ కలర్ని పేస్ట్ చేశాను. ఓకే, సెకండ్ కలర్ మళ్ళీ మనం ఈ వెబ్సైట్లోకి వెళ్దాం, ఇంకో సెకండ్ కలర్ని పిక్ చేసుకుందాం. ఎగ్జిట్ చేద్దాం. ఎగ్జిట్ చేస్తే ఇది వెళ్ళిపోతుంది. సో మళ్ళీ మనం సెకండ్ కలర్ని పిక్ చేసుకోవచ్చు. సో సెకండ్ కలర్ని కూడా పిక్ చేశాను. ఇక్కడికి వచ్చి సెకండ్ కలర్ కాపీ. సో ఇప్పుడు మనం జనరేట్ అని కొట్టగానే అది జనరేట్ అవుతుంది. సో ఇక్కడ డైరెక్షన్ ఎలా ఉంది మనకి, రైట్ సైడ్ అప్ ఉంది. ఓకేనా. సో మనకి అది కాదు కదా కావాల్సింది, సేమ్ ఇదే డైరెక్షన్ కావాలి, అంటే లెఫ్ట్ టు రైట్ డైరెక్షన్ కావాలి. సో అందుకని ఈ డైరెక్షన్ సెలెక్ట్ చేసుకొని జనరేట్ అని కొట్టేస్తే చూడండి మ్యాక్సిమం సేమ్ ఇలా జనరేట్ చేస్తుంది అనమాట. సో ఇప్పుడు దీన్ని మనం వాడాలంటే ఇక్కడ కాపీ చేసుకోవాలి ఈ కోడ్ని. కోడ్ని అయితే సింపుల్గా కాపీ చేసుకొని దీనికి బ్యాక్గ్రౌండ్ కలర్ ఇచ్చేస్తాం అంతే. సో అది నేను ఆల్రెడీ విఎస్ కోడ్లో ఉంచాను. సో ఇక్కడ ఇదే కదా బ్యాక్గ్రౌండ్ కలర్ మనం వాడింది. సో ఇక్కడ సింపుల్గా మనం ఈ బ్యాక్గ్రౌండ్ కలర్ని ఆ కోడ్తో రీప్లేస్ చేస్తే సరిపోతుంది. చూసారా, సేమ్ సేమ్ అలానే. సో ఇలా మనం సింపుల్గా అయితే ఇలాంటి గ్రేడియంట్ కలర్స్ని డిజైన్ చేయొచ్చు. ఓకేనా. అలా అదనే కాదు, ఇంకా త్రీ గ్రేడియంట్ కలర్స్ కూడా ఉంది దీంట్లో మనకి. త్రీ గ్రేడియంట్ కలర్స్ కూడా తీసుకొచ్చారు. ఇలా త్రీ కలర్స్ని క్రియేట్ చేసి కూడా చేయొచ్చు. అలానే రకరకాలుగా చేయొచ్చు. ఇలా rotational, right to left, top to bottom ఇలా. తర్వాత ఇంకోటి ఇక్కడ ప్యాలెట్స్ అని ఉంటుంది, ప్యాలెట్స్. సో ఈ ప్యాలెట్స్ ఎందుకంటే ఎగ్జాంపుల్కి మనం ఒక వెబ్సైట్ని డిజైన్ చేస్తూ ఉంటాం, కానీ ఆ కలర్ కాంబినేషన్ తెలియదు మనకి. ఆ కలర్ కాంబినేషన్ ఏ కలర్ సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుంది ఏంటి అని. ఎగ్జాంపుల్గా ఈ వెబ్సైట్ చూసుకుంటే సో ఈ కలర్ ప్లస్ దీనికి లైట్ బ్లాక్ కలర్ అయితే యూజ్ చేశారనమాట. సో ఇలా ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అంటే కలర్ కాంబినేషన్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అన్నదానికి ఇదైతే ప్యాలెట్స్ అనేది అయితే ఉపయోగపడుతుంది అన్నమాట. చూద్దాం, సేమ్ ఇదిగో ఇదే కలర్ తీసుకుందాం, I picker. So ఈ కలర్ని అయితే తీసుకున్నాను. సో ఈ కలర్ తీసుకొని వచ్చి ఇక్కడ ఇచ్చేస్తే మనకు సజెషన్ చేస్తుంది అనమాట. ఆ కలర్కి ఆ కలర్ కాంబినేషన్స్కి ఏది బాగుంటుంది. ఇదిగో జనరిక్ గ్రేడియంట్స్, మన బేస్ కలర్ ఇది. ఆ బేస్ కలర్కి కొన్ని కొన్ని అంటే మనం హోవర్ చేసినప్పుడు లైట్ అదే కలర్ లైట్గా అవ్వడానికి కూడా యూజ్ చేస్తూ ఉంటాం కదా. సో అలాంటి టైంలో ఈ కలరు ఇలా twisted spot palette, classy palette, ఇది ఇది క్లాసీ పెల్లెట్ అనుకుంటాను తెలుసా I think. So అందుకే మనకి ఇలా ఆపోజిట్ వాడేశాడు. సో ఇలా రకరకాల కాంబినేషన్స్ అయితే మనం సజెస్ట్ చేస్తుంది. మనకు నచ్చిన కలర్ కాంబినేషన్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు ఈ వెబ్సైట్ ద్వారా, ఈ ఆప్షన్ ద్వారా. మనకి చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. అంటే మ్యాక్సిమం మనం ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఈ కలర్ కాంబినేషన్ అనేది కూడా కొన్ని కొన్ని వెబ్సైట్స్ మనం డిజైన్ చేసేటప్పుడు ఒక కలర్ తీసుకొని డిజైన్ చేస్తాం, తర్వాత అరే కలర్ కాంబినేషన్ మ్యాచ్ అవ్వలేదే బాగాలేదే అనిపిస్తుంది అనమాట. సో అందుకని ఈ వెబ్సైట్ యూజ్ చేసి మనం కలర్ సజెషన్ అనేది దీని నుంచి తీసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. ఇదైతే ఎక్కువగా యూజ్ అవుతూ ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, ఈరోజు video. Please like and subscribe.